శ్రీదేవి మళ్ళీ ఏమో పట్టుకొచ్చింది అనుకుంటున్నారా? నా కాడ రెండు Tissue sarees ఉన్నాయి. టిష్యూ చీరలకు నేను ఎలా వర్క్ చేసుకున్నా అన్నది చూపిస్తున్నాను. ఇది గోల్డ్ కలర్ టమాటా రెడ్ కలర్ చీర. ఈ గోల్డ్ కలర్ టమాటా రెడ్ కలర్ చీరకు నేను ఇలా బ్లౌజ్ కుట్టుకున్నా. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఈ ప్లెయిన్ బ్లౌజ్కి ఇలా చుట్టూ గోల్డ్ కలర్ పైపింగ్ వేయించి ఇలా టమాటా రెడ్ కలర్తో కాటన్ దారం, కాటన్ దారం కాబట్టి మీకు డార్క్గా కనిపిస్తుంది. ఇది గోల్డ్ కలర్ మిక్స్ అయి ఉంది కాబట్టి లైట్గా కనిపిస్తుంది. అలానే నెక్కు చుట్టూ రౌండ్ నెక్కు దీనికి పెట్టించి రౌండ్ నెక్కు చుట్టూ కుట్టా. ఇలా ఫ్రంట్ కూడా కుట్టిన. చేతులకు ఇలా నిండుగా వేసా, పొట్టి చేతులు పెట్టించి దీనికి ఇలా దగ్గర దగ్గర మన చేతిలో పని కదా, పని వచ్చుంటే మనకు నచ్చినట్టు ఎలా అంటే అలా కుట్టుకోవచ్చు. చూడండి, ఇలా చేతులు నిండా కుట్టిన. ఈ అద్దము మిడిల్ సైజ్ అద్దము, మీకు అద్దము చూపిస్తున్నాను చూడండి. ఇగో ఇంత ఉంది మీకు. ఇది మరీ పెద్దది కాదు, మరీ చిన్నది కాదు, మిడిల్ సైజ్ అద్దము. ఇది గల్ల చుట్టూ యాభై అద్దాలు వచ్చినాయి, బ్యాక్ ఫ్రంట్ కలుపుకొని. చేతులకు మనము దగ్గర దగ్గర వేసుకున్నాము కాబట్టి నలభై అద్దాలు, ఈ చేతికి నలభై, ఈ చేతికి నలభై, నలభై నలభై ఎనభై, ఇవి యాభై, నూట ముప్పై అద్దాలు ఈ చీరకు. ఇది ఒక చీర. ఇది white colour, black, maroon colour కలిసి వచ్చిన చీర ఇది. ఇది పోచంపల్లి Tissue శారీ. ఈ పోచంపల్లి టిష్యూ చీరకు ప్లెయిన్గా వచ్చింది బ్లౌజ్. కొంగు ఎలా ఉందో బ్లౌజ్ కూడా అలానే వచ్చింది సేమ్. దానికి నేనేం చేశానంటే ఇలా ప్లెయిన్గా వచ్చింది కదా, ఈ ప్లెయిన్గా వచ్చినది చెక్స్ చెక్స్ ఉన్నది చేతులకు వేయించి ఈ ఇది బ్యాక్ ఫ్రంట్ వేసి కుట్టించిన. దానికి ఇలా వర్క్ చేసిన.
ఇలా డబ్బాలు డబ్బాలు వచ్చిన దాంట్లో గొలుసు మొగ్గలు నాలుగు వైపులా వేసి మధ్యలో మగ్గం వర్క్ వైట్ స్టోన్స్ వస్తాయి కదా, అవే కుట్టిన. దీనికి ఒక డబ్బా వదిలి ఒక డబ్బా వర్క్ చేస్తే నీట్గా అనిపిస్తుందని ఇలా చేసిన. మిగిలిన ఖాళీ డబ్బాలో ఈ వైట్ స్టోన్స్ అతుకు పెట్టా, అతుకు పెట్టి కుట్టినవి చూడండి. ఇదే వర్క్ నేను మగ్గం వర్క్ షాప్లో అడిగితే అతను రెండు వేలు చెప్పిండు. ఏం లేదు, ఈ ఈ చేతికి ఈ చేతికి కలిపితే రెండు వేలు అన్నాడు. ఆయనకు రెండు వేలు ఇచ్చేది ఏంది, నా చేతిలో పని కదా అనేసి నేనే ఇలా కుట్టుకున్నా. ఇది ఒక చీర. గొలుసు మొగ్గలకు ఎనిమిది వరుసల దారంతో పెడితే ఇలా తిక్కుగా వస్తుంది. Please subscribe my channel. ధన్యవాదాలు.